ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో మన మొలగవల్లి వాసస్సులు గురునాథ్ అన్నగారివి. మరి ఈసారి అయితే హెవీ బిగ్ సైజ్ కార్డులు కిలారి అవుట్లు చేసుకోవడం జరిగింది. మరి చూద్దాం వీటి ధరల విషయానికి వస్తే. మరి ఏం చెప్పిన కాడి రేటు?
2.10.
2,10,000 ఫ్రెండ్స్. మరి 2,10,000 చెప్తున్నారు. మన సైజు లెక్కల్లో ఇవే టాప్ సైజ్ అంటారా, ఇంకేమన్నా ఉన్నాయా?
ఇవే సైజు ఇప్పుడు ఈ సంతకి.
అదే ఈ సంతకాను మీ చేతల లెక్కల్లా.
మా జతల్లేకే పెద్ద.
రైట్. ఈ సేద్యానికి అంటారా, గిరిక బండి గుణ వస్తాయంటారా?
గిరక బండి, బండ, సేద్యం మూడు వస్తాయి.
ఏ వచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. కాడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్తున్నారు కాడి?
ఇవి 1.58 అన్న జత.
ఒకటి 58, 1,58,000, 1,58,000 చెప్తున్నారు.
58.
ఏమైనా పళ్ళల్లో ఉన్నాయా? రెండు కూడా కలిపినాయి, కలిపినాయి. రా రా. నీకు తెలియనా బాబు. ఈ కుర్రలు కదా, ఏమైనా పళ్ళు ఉన్నాయా?
అవునా? ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. అది రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
ఇది ఎడం పక్క నాలుగు పళ్ళు, కుడి పక్క రెండు పళ్ళలో. ఇది ముర్రాలతో ఉంది. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15 చెప్పిన.
1,15,000 ఫ్రెండ్స్. మరి 1,15,000 చెప్తున్నారు. చిట్ట చివరికి ఇంకో జత ఉన్నాయి అన్న.
అవి గురునాథ్ అన్నవి.
మొత్తం గురునాథ్ అన్న వేలే చెప్పినానే, టైటిల్లో పెట్టినాను. అదే మొత్తం నాలుగు జతలు. కాడివి 1.55, 1,55,000.
1.55 చెప్పినాను.
ఈ నాలుగు జతలపై ఏ జత నచ్చినా వీడియో కిందలే వారి నెంబర్ కూడా. మొలగవల్లి వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా, గురునాథ్ యాదవ్ గారు, నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.